అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరు నుండి ఆషాఢ మాసం ప్రారంభం కాబోతుంది. అయితే రేపటి నుండి ఆషాఢ మాసం ప్రారంభం అవ్వబోతుంది. ఆషాఢ మాసాన్ని అడి మాసం అని, ఆది మాసం అని కూడా అంటారు. శుభకార్యాలకు పనికిరాదు అని భావింపబడుతున్న ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకతను, ఎన్నో మహిమలను సొంతం చేసుకొని పుణ్య ఫలాలను ప్రసాదించే మాసంగా ఆషాఢ మాసం చెప్పబడుతుంది. ఈ మాసంలోనే పూర్ణిమ నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఈ మాసానికి ఆషాఢ మాసం అనే పేరు ఏర్పడింది. అయితే ఈ మాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పు పనులు చేయకూడదు. కాదని చేస్తే ఏడు తరాల దరిద్రం చుట్టుకుంటుంది అని శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఆషాఢ మాసంలో ఈ పనులు చేస్తే అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆషాఢ మాసంలో చేయకూడని ఆ పనులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఆషాఢ మాసం వచ్చింది. ప్రతి మాసానికి దాని ప్రత్యేకతలు ఉన్నాయి. ఆషాఢం అంటే కర్షకుడు ఏమరపాటు లేకుండా ఒళ్ళు వంచవలసిన కాలం. సన్యాసులకు చాతుర్మాసానికి సన్నాహం చేసుకునే సందర్భం. అత్త అల్లుళ్ళు ఒకే గడప దాటకుండని వేడుక. వేల వివాహ మహోత్సవాలకు విరహోత్కంఠ విజృంభించే విషమ సమయం. ఆషాఢ మాసాన్ని ఆది మాసం, అడి అని పిలుస్తూ ఉంటారు. ఇది తెలుగు పంచాంగం ప్రకారం నాలుగో నెల. హిందూ పండి పండితుల ప్రకారం ఆషాఢ మాసం పవిత్రమైనది కాదు. ఇది ఆది అని సంస్కృత పదం నుంచి వచ్చింది. ఆది అంటే శక్తి అని అర్థం. కాబట్టి ఈ ఆషాఢ మాసం దేవతలను పూజించుకోవడానికి చాలా పవిత్రమైనది. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణం విశేష ఫలితాలను ఇస్తాయి. ఆషాఢ మాసంలోనే ఏ దక్షిణాయనం ప్రారంభం కాబోతుంది. కర్కాటంలోకి సూర్యుడు ప్రవేశించటంతో దక్షిణాయనం ఆరంభం అవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు దక్షిణాయనం అంటారు. ఈ ఆయనంలోనే సూర్యుడు భూ భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. ఇక వ్యవసాయ పనులన్నీ కూడా ఈ మాసంలోనే రైతులు ఆరంభిస్తారు. ఆషాఢ మాసంలోనే తెలంగాణ ప్రాంతంలో సాంప్రదాయబద్ధమైన బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటుంటారు. మహంకాళి ఆ అమ్మవారి కోసం తయారు చేసే భోజనాన్ని బోనంగా చేస్తూ ఉంటారు. దీనిని అమ్మవారికి నివేదన చేసే పర్వదినాన్నే బోనాలు అంటారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ పండుగ అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. సమస్త జగత్తుకు కారణమైనటువంటి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. అన్నం, బెల్లం, పెరుగు, పసుపు, నీళ్లు, వేపాకులు ఈ బోనంలో ఉంటాయి. ఆషాఢ నెల గడిచేలోగా ఏదో ఒక రోజున గోరింతాకు పెట్టుకొని తీరమంటూ పెద్దలు చెప్తూ ఉంటారు. జ్యేష్ఠ మాసంలోనే వానలు కురవడం మొదలైన వర్షాలు ఆషాఢం నాటికి ఊపందుకుంటూ ఉంటాయి. ఇలా ఎక్కువగా వర్షపు నీటిలో నానక తప్పదు. ఈ కాలంలో కాళ్ళు చేతులను తడపకుండా రోజును దాటించలేరు. అలాంటి సమయం చర్మ వ్యాధులు రావటం, గోళ్ళు దెబ్బతినటం సహజం. గోరింటాకు ఈ ఉపద్రవాన్ని కొన్ని రోజుల వరకు ఆపుతుంది. ఆషాఢ మాసం నాటికి గోరింటాకు చెట్టు లేత ఆకులతో నిగనిగలాడుతూ కనపడుతుంది. ఆ సమయంలోని గోరింటాకును పెట్టుకోవడం వలన చెట్టుకు ఎంత మాత్రం హాని కలగదు. పైగా లేత ఆకులతో చేతులు ఎర్రగా పండుతూ ఉంటాయి. ఆషాఢం నాటికి వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోతుంది. వాతావరణంలోని అకస్మాత్తుగా వచ్చే ఈ మార్పు వలన శరీరంలో కఫ సంబంధమైన దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. గోరింటాకును ఒంట్లో వేడిని తగ్గించే ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. బయట వాతావరణానికి అనుకూలంగా మన శరీరాన్ని కూడా చల్లబరిచి దోషాల బారిన పడకుండా శరీరానికి మేలు చేస్తుంది. ఆషాఢంలో కొత్త పెళ్లి కూతుర్లు తమ పుట్టింటికి చేరుకోవడం తరతరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఆ సమయంలో తమ చేతులకు గోరింటాకు పెట్టుకొని పెట్టుకున్న గోరింటాకు ఇచ్చే రంగును చూసుకొని మురిసిపోతూ వారికి వారి సౌభాగ్యాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. పుట్టింట ఉన్న మనసు మెట్టినింట ఉన్న భర్త ఆరోగ్యాన్ని ఆకాంక్షిస్తూ ఉంటుంది. వేళ్లకు గోరింటాకు పెట్టుకోవడం వలన కంటికి అందంగానే కాకుండా గోళ్ళు పెలుసుబారిపోకుండా, గోరు చుట్టూ ఉన్న వ్యాధులు రాకుండా కాపాడుతూ ఉంటుంది. ఈ మాసంలో కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆషాఢంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా హిందువులు వివాహాలు జరిపించరు. అవసరమైతే మూడు నాలుగు నెలలు వాయిదా వేస్తారు. కానీ ఈ మాసంలో మాత్రం భజంత్రీలు మోగించరు. ఈ మాసం శుభకార్యాలకు మంచిది కాదు. పవిత్రమైన రథయాత్రలు, రథ పల్లకీ సేవలకు వంటి ఆషాఢ మాసం శుభప్రదమైనది. అందుకే ఈ నెలలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. పూజలు, పండుగలు, ప్రత్యేక సేవలు ఆలయాలు కిటకిటలాడుతూ ఉంటాయి. అలాగే పండితులు కూడా పూజా కార్యక్రమాలు నిమగ్నమై ఉంటారు. దీనివల్ల వారికి వివాహం తంతు నిర్వహించడానికి సమయం ఉండదని, దీనివల్లే ఆషాఢ మాసంలో వివాహాలు నిర్వహించరనే బాధన కూడా ఉంది. ఉత్తరాయణం నుంచి దక్షిణాయనం కథల ప్రకారం ఆషాఢ మాసం సమయంలో దేవుడు నిద్రలోకి వెళ్తాడు. దీనివల్ల పెళ్లి చేసుకున్న వాళ్ళకు దేవుడు ఆశీస్సులు అందవని నమ్మకంతో ఇలా ఆషాఢ మాసం పెళ్ళిళ్ళకు బ్రేక్ వేసినట్లు చెప్తూ ఉంటారు. అలాగే దక్షిణాదిన ఆషాఢ మాసంలో రైతుల చేతిలో పంట ఉండదు. వ్యవసాయ పనులు మొదలవుతూ ఉంటాయి. వివాహం చేయడానికి అవసరమైన డబ్బులు ఉండక ఇలా సాంప్రదాయం పేరుతో ఆషాఢంలోని పెళ్లి చేయకూడదు అనే నిబంధన తీసుకొచ్చారని మరి కొందరు పండితులు చెప్తూ ఉంటారు.
అలాగే పూర్వకాలంలో పెళ్ళి అంటే ఖాళీ ప్రదేశంలో పెద్ద పెద్ద పందిళ్ళు వేసి నిర్వహించేవాళ్ళు. ఆషాఢ మాసంలో వర్షాలు, గాలులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీటి వల్ల పెళ్ళికి ఆటంకం ఏర్పడవచ్చు. అలాగే అతిథులకు వడ్డించే భోజనాలపై దుమ్ము ధూళి పడే అవకాశం ఉంటుంది. అంతేకాదు హోమాల వల్ల ప్రమాదాలకు అవకాశాలు ఉంటుంది. ఈ కారణంతో ఆషాఢంలో పెళ్లి తంతు నిర్వహించకపోవడం మంచిదని పెద్దలు ఈ నిర్ణయానికి వచ్చారు. కారణం ఏదైనా ఈ పెళ్ళిళ్ళు జరగకుండా మంచిది. ఇక ఈ మాసంలో కొత్తగా పెళ్ళైన దంపతులు కూడా దూరంగా ఉండాలి. ఎందుకంటే ఆషాఢ మాసంలో తొలకరి మొదలై వర్షాలు పడుతూ ఉంటాయి. ఇంట్లో అందరూ వ్యవసాయ పనుల మీద పొలానికి వెళ్ళాలి. కానీ కొత్తగా పెళ్ళైన జంట కలిసి గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. వ్యవసాయ కుటుంబాల్లో అందరూ కలిసి పని చేయకపోతే చాలా ఇబ్బందుల పాలవ్వాల్సి వస్తుంది. అందుకే కొత్త కోడల్ని పుట్టింటికి పంపించేస్తారు. కొత్త అల్లుడు అత్తారింటి గడప తొక్కకూడదన్న సాంప్రదాయం కూడా ఇందుకే వచ్చింది. అదీ కాక ఆషాఢ మాసంలో స్త్రీ నెల తప్పితే తొమ్మిది నెలల తర్వాత అంటే వేసవి కాలంలో అంటే మార్చి నుంచి మే మధ్య కాలంలో అంటే వేసవి కాలంలో ప్రసవం జరుగుతుంది. సాధారణంగానే మన దేశంలో ఉష్ణోగ్రతలు అధికంగా ఉంటాయి. వేసవిలో మరింత విజృంభిస్తాయి. అప్పుడు పుట్టిన శిశువుకి ఈ వేడి వాతావరణం బాగా ఇబ్బంది కలిగిస్తుంది. శిశువు ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. తల్లి ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ఇది తల్లి బిడ్డల ఆరోగ్యానికి ఏమాత్రం శ్రేయస్కరం కాదు. అందుకే ఆషాఢ మాసంలో కొత్త దంపతులను దూరంగా ఉంచుతారు. మాతా శిశువు సంక్షేమమే దేశ సంక్షేమానికి తొలిమెట్టు అన్న పూర్వీకుల ఆలోచన. అందుకే ఈ సాంప్రదాయం. కాబట్టి ఈ మాసంలో కొత్తగా పెళ్ళైన దంపతులు దూరంగా ఉండాలి. ఆషాఢ మాసం అంటే దక్షిణాయనం ప్రారంభమవుతుంది కాబట్టి ఎవరు కూడా గృహప్రవేశాలు, వివాహాది శుభకార్యాలు ఇలాంటి శుభకార్యాలు చేయకూడదు. కానీ ఆషాఢ మాసంలో ఉగ్రదేవత ఆరాధన చేస్తే విశిష్టమైన ఫలితాలు కలుగుతాయని వైఖానస సహిత అనే ప్రామాణిక గ్రంథాలు చెప్పాయి. ఉగ్రదేవతలు అంటే దుర్గాదేవి, లక్ష్మీ నరసింహస్వామి ఇలా ఉగ్రదేవతల ఆరాధన చేసినట్లయితే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆషాఢ మాసంలో శ్రీ మహావిష్ణువును పూజిస్తే అత్యుత్తమైన ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు కూడా ఆషాఢ మాసంలో స్నానం చేసిన తర్వాత విష్ణుమూర్తికి సంబంధించిన నామాలు చదువుకుంటూ ఉన్న, ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఉన్న చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి.
ఆషాఢ మాసంలో కొన్ని ప్రత్యేక ఆహార పదార్థాలు తినకూడదు. ఆషాఢంలో చాతుర్మాస వ్రతం అనే ప్రత్యేక వ్రతం వస్తుంది. ఈ వ్రతం గొప్పతనం గురించి స్కాంద పురాణంలో చెప్పారు. ఈ చాతుర్మాస్య వ్రతం సందర్భంగా ఎవరైతే కొన్ని ఆహార పదార్థాలను తినకుండా ఉంటారో వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుంది. ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్ష ద్వాదశి నుండి శ్రావణ మాసంలో వచ్చే శుక్లపక్ష ద్వాదశి వరకు ఎవరైనా సరే కొన్ని ఆహార పదార్థాలను తినకూడదు. ఆషాఢ శుక్ల ద్వాదశి నుండి శ్రావణ శుక్ల ద్వాదశి వరకు ఆకుకూరలు ఆహారంగా తినకూడదు. భాద్రపద మాసంలో పెరుగు ఆహారంగా తినకూడదు. ఆశ్వీజ మాసంలో పాలు ఆహారంగా స్వీకరించకూడదు. కార్తీక ద్వాదశి వరకు కందిపప్పు, పెసరపప్పు ఆహారంగా తీసుకోకూడదు. ఇలా ఆహార నియమాలను పాటిస్తే దానిని చాతుర్మాస్య వ్రతం అని పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ చాతుర్మాస్య వ్రత నియమాలు పాటిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలాగే ఆషాఢ శుక్ల ద్వాదశి నుండి కార్తీక శుక్ల ద్వాదశి వరకు బెల్లం తినడం మానేయాలి. దీనివల్ల మధురంగా మాట్లాడడం వస్తుంది. ఈ నాలుగు నెలల్లో కూడా తెల్ల ఆవాలు, ముల్లంగి, ఉలువలు, గుమ్మడికాయ, పొట్లకాయ, చింతపండు, తేనె వంటి వీటిని తినకూడదు. కుదిరిన వారు ఈ చాతుర్మాస్య వ్రతం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ ఆషాఢ మాసంలో అనేక రకాల పూజలు, వ్రతాలు చేస్తారు. కానీ నెలసరిలో ఉన్న స్త్రీలు పొరపాటున కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనవద్దు అని, మంచిది కాదు అని పెద్దలు చెప్తున్నారు. అలాగే ఆషాఢ మాసంలో ఆరోగ్యం పాడయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆడవాళ్ళు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. వారానికి కనీసం రెండుసార్లు అయినా సరే ఇల్లు ధూపం వేయండి. ఇలా ఆషాఢ మాసంలో ఈ నియమాలు పాటిస్తే మీకే మంచిది. ఎలాంటి ఆర్థిక ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు ఎక్కువగా కన్నీళ్ళు పెట్టకూడదు. అలా కన్నీళ్ళు పెట్టకుండా మగవారే చూసుకోవాలి. ఆషాఢ మాసంలో ఏ ఇంట్లో ఆడవాళ్ళు కన్నీరు పెట్టుకుంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. ఇలా ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఈ నెలలో ఈ పనులు చేయకుండా ఉంటే మంచిది. మీకు ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. ఎంత పవిత్రమైన ఆషాఢ మాసంలో స్త్రీలు పొరుగింటి వారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. కాదని ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే దరిద్రం పట్టుకుంటుంది. మీరు కష్టాల పాలవుతారు. చేతిలో రూపాయి కూడా మిగలదు. అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. సమస్యలతో సతమతమైపోతారు. మరి ఆషాఢ మాసంలో స్త్రీలు ఎవరికి ఇవ్వకూడని ఆ వస్తువులేమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దానం అంటే ఏదైనా ఇతరులకు అడిగినా అడగకపోయినా వారి అవసరాల కోసం ఇవ్వటం. దానం చేసిన వ్యక్తిని దాత అంటారు.
దానం ఇవ్వమని అర్థించే వారిని యాచకులు అంటారు. దానం ఇచ్చేవి ధనం వస్తు రూపంలో కానీ సేవ రూపంలోను కానీ ఉంటుంది. దానం చేసి ప్రతిఫలం ఆశించకూడదు. అప్పుడే మనం దాస దానం చేసిన దానికి సార్థకత ఉంటుంది. ఏదైనా పంచుతూ పోతే చివరికి మిగిలేది ఏమీ ఉండదనుకుంటారు చాలామంది. నిజానికి దానం చేసే వాళ్ళే ధనవంతులు అవుతారని పండితులు చెప్తున్నారు. దానానికి ధనానికి సంబంధం ఉంది. మనకు ఉన్న దాంట్లో ఎంతో కొంత దానంగా ఇస్తే అది మనల్ని మరింత ధనవంతులుగా చేస్తుందని పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా కొన్ని వస్తువులను దానం చేస్తే మరింత ధనవంతులు అవుతారని చెప్తూ ఉన్నారు. దానం, ధర్మం అనే మాటలు మీరు వినే ఉంటారు. ఎవరైనా పేదవారికి నీ శక్తి కొలది చేసే ద్రవ్య సహాయం కానీ వస్తు సహాయం కానీ ధర్మం అంటారు. ఇలా ధర్మం చేయటం వలన వచ్చిన పుణ్యఫలం ఇహలోక సౌఖ్యాలకు దోహదం చేస్తుంది. నీకు తోచినది ఏదైనా దాన్ ధర్మం చేయవచ్చు. కానీ దానం చేయడానికి కొన్ని పరిధులు ఉన్నాయి. ఏది పడితే అది దానం చేయడానికి వీల్లేదు. హిందూ సనాతన ధర్మంలో దానానికి విశిష్టత స్థానం ఉంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయంలో అవసరం ఏర్పడి ఉంటుంది. మనం ఇంట్లో అన్నీ కలిగి ఉన్నప్పటికీ సరైన సమయానికి ఇంట్లో లేకపోవడంతో పక్కింటి వారి దగ్గరికి వెళ్ళి తీసుకురావడం లేదా ఇతరులు మన దగ్గరికి వచ్చి అడగటం వంటి చేస్తూ ఉంటారు. అయితే దానం ఇవ్వటం మంచిదే, కానీ సాయంత్రం సమయంలో మాత్రం పొరపాటున కూడా కొన్ని వస్తువులను దానం చేయకూడదని పండితులు చెప్తున్నారు. గత జన్మలో కర్మల ఫలం ఈ జన్మలో ఉంటుందని అంటున్నారు. ప్రస్తుత జన్మలో మనం చేసిన దానమే వచ్చే జన్మ ఉన్నతికి ఉపయోగపడుతుందనేది పండితుల వ్యాఖ్య. దానం చేయటం వలన సకల పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయని పురాణాలు సైతం చెప్తున్నాయి. మీకు పనికి రానిది ఇవ్వటం దానం కాదు. అవతల వ్యక్తికి పనికి వచ్చే వస్తువునే దానం చేయాలి. అదే నిజమైన దానం, దానికి ఫలితం ఉంటుంది. దానము అందుకనే వారు దీవించే దీవెనలే మీ కుటుంబానికి మేలు చేస్తాయి. దానం చేస్తే పుణ్యం వస్తుందంటారు. కానీ సంధ్యా సమయంలో ముఖ్యంగా ఆషాఢమాసంలో పొరపాటున కూడా ఈ వస్తువులను దానంగా ఇవ్వకూడదు. దాన ధర్మాలు చేయటం వలన పుణ్యం లభిస్తుందని చాలామంది భావిస్తుంటారు. సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను మర్చిపోయి కూడా దానంగా ఇవ్వకూడదు. చేయి బదులుగా కూడా ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వలన మీకు సమస్యలు ఏర్పడతాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ కలియుగంలో దాన ధర్మాలకు విశేషమైన ప్రాముఖ్యత ఉన్నది. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు మీరు నిరంతరం చేయకపోయినప్పటికీ ఎవరికైనా ఎప్పుడైనా సరే దానం చేస్తే అది ఆరాధనతో సమానంగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా ప్రతిఫలం ఆశించి దాన ధర్మాలు చేస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు. అయితే దానం చేయడానికి కొన్ని ప్రత్యేక నియమాలు అనేటివి ఉన్నాయి. కొంతమంది సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను దానంగా ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వటం వలన ముఖ్యంగా ఆషాఢ మాసంలో సూర్యాస్తమయం సమయంలో ఇవ్వటం వలన మీకు ఇబ్బందులు తప్పవని పండితులు చెప్తున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పెరుగు దానం చేయటం చాలా శుభకరంగా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా పేదలకు, నిరాశ్రీలకు పెరుగును దానం చేస్తే లేదా మజ్జిగను దానం చేస్తే చాలా మంచిదని భావిస్తుంటారు. కానీ సూర్యాస్తమయం సమయంలో పెరుగును కానీ మజ్జిగను కానీ ఎప్పుడు కూడా దానంగా ఇవ్వకూడదు. చేయి బదులు కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే పెరుగు అనేది శుక్రగ్రహానికి సంబంధించినది. శుక్రుడు ఆనందం, శ్రేయస్సును పెంచుతాడు. కాబట్టి సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయం తర్వాత పెరుగును దానంగా ఇవ్వటం వలన జీవితంలో అనేక ఆనందాన్ని, శ్రేయస్సును కోల్పోతారు. అలాగే సూర్యాస్తమయం తర్వాత పాలను కూడా దానంగా ఇవ్వకూడదు. పాలు అనేది సూర్యుడు, చంద్రుడు రెండిటికి సంబంధించింది. కాబట్టి సాయంత్రం సమయంలో పాలను దానంగా ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి శ్రీహరి ఆగ్రహానికి లోనై ప్రమాదం ఉంటుంది. దీని వలన మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత మర్చిపోయి కూడా పాలను దానంగా ఇవ్వకూడదు. డబ్బును మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాం. అటువంటి డబ్బును సూర్యాస్తమయం సమయంలో ఎవరికి అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వకూడదు. ఇలా ఇవ్వటం వలన డబ్బుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతే మీరు ధన సమస్యలను, ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటున కూడా డబ్బును దానంగా, అప్పుగా కానీ ఇవ్వకూడదు. సంధ్యా సమయం తర్వాత జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉల్లిపాయ, వెల్లుల్లిను, ఉప్పును దానంగా ఇవ్వకూడదు. ఇలా దానంగా ఇవ్వటం వలన ఎవరైనా చెడు ప్రయోగం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి ఇవ్వటం వల్ల మీకు ప్రాణాంతకమని పండితులు చెప్తున్నారు. మీకు, మీ కుటుంబ సభ్యులకు క్షేమం కాదు. కాబట్టి వీటిని కూడా దానంగా పొరపాటున కూడా ఇవ్వకండి. మరి మీరు కూడా సంధ్యా సమయంలో ముఖ్యంగా ఆషాఢ మాసం, శ్రావణ మాసం కూడా రాబోతుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో సాయంత్రం సమయంలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువులను దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వడం వలన లక్ష్మి ఆగ్రహానికి గురై ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీటి విషయంలో జాగ్రత్త వహించటం ఎంతైనా మంచిది. నెలలో తప్పనిసరిగా తినవలసిన పండు నేరేడు పండు. ఈ నెలలో కనీసం ఒక్కసారైనా నేరేడు పండును తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ఆషాఢంలో ఒక్క నేరేడు పండు అయినా తినండి. అలాగే ఈ మాసంలో ఒక్కసారైనా సముద్ర స్నానం చేయాలి.
ఆ కామావే పే అని సముద్ర స్నానానికి అనువైన మాసాల్లో ఒకటిగా ఆషాఢ మాసాన్ని పేర్కొంటారు. ఆషాఢం వరకు సముద్రపు ఉపరితలం ఆవిర్లు కక్కుతూ ఉంటుంది. వర్ష ఋతువుతో పాటుగా అందులోనికి కొత్త నీరు చేరుతుంది. ఆ నీరు ఉరకలు వేస్తూ సముద్రంలోకి చేరే సమయంలో మొక్కలు ఖనిజాల్లో ఉన్న ఔషధ గుణాలని తనతో పాటుగా తీసుకొస్తుంది. అలాంటి సముద్ర స్నానం ఆరోగ్యాన్ని అందించి తీరుతుంది కనుక ఈ మాసంలో ఒకసారైనా సముద్ర స్నానం చేయాలని పెద్దలు చెప్పారు. ఇక ఆషాఢంలో మొదలయ్యే దక్షిణాయనం పితృదేవతలకు ఎంతో ఇష్టమైన కాలంగా చెప్పబడుతుంది. కాబట్టి వారి పేరు మీద దానాలు చేయటం వల్ల ఎంత అనువైన సమయం అని అంటారు. ఆషాఢ మాసంలో ఉదయం లేచిన వెంటనే గృహిణులు ఈ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. పేదరికం పోతుంది. మీ ఇంట్లో వారందరికీ కూడా కలిసి వస్తుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఏమీ లేదు, ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు ఉదయం లేవగానే ఐదు నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోండి. ఆ తర్వాత ఇంటి బయటకు వెళ్ళి వీధి వాకిలిని కడగండి, ముగ్గు పెట్టండి. బియ్యపిండితో పెట్టే ముగ్గు చాలా శ్రేష్టమైనది కాబట్టి బియ్యపిండితో ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి వాకిట్లో కల్లా కల్లాపు చల్లాలని చెప్పారు. కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరిక లేదు, కల్లాపు కొట్టడానికి మట్టి వాకిలి కూడా లేదు. కాబట్టి బిజీ లైఫ్లో ఆడవాళ్ళు ఉదయమే నిద్రలేచి బ్రష్ చేసుకొని గచ్చు వాకిళ్ళు కొన్ని నీళ్లు చల్లి కడిగి ముగ్గు పెట్టుకుంటే చాలు. ఇలా ఆషాఢ మాసంలో ప్రత్యేక ప్రతిరోజు ఉదయం ఏ ఆడవాళ్ళైతే బ్రష్ చేసుకొని ముగ్గు పెడతారో ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఆషాఢ మాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి కనుక వర్షం పడిన రోజు ముగ్గులు వేయాల్సిన అవసరం లేదు. వర్షం పడిన రోజులు స్కిప్ చేసి వర్షం పడని రోజులో ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. రెండవ పని ఏమిటంటే ఆడవాళ్ళు ఇలా ఉదయమే ముగ్గు పెట్టేసిన తర్వాత వంటగదిలోనికి వెళ్ళి టీ కాఫీ ఇలా ఏదో ఒకటి చేస్తారు కదా, అలా టీ కాఫీ కానీ పెట్టుకోండి. కానీ పెట్టుకునే ముందు గ్యాస్ పైకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత కాఫీ టీలు తయారు చేసుకోండి. ఇక మూడవ పని ఏమిటంటే ఈ రెండు పనులు చేసిన తర్వాత లేదా ఇంట్లో పనులన్నీ చేసేసిన తర్వాత తులసి మొక్కకు గ్లాసు నీళ్ళు పోయండి చాలు. మీరు తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలు ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ గ్లాస్ నీళ్ళు పోయండి చాలు. ఎందుకంటే జీవితాలు ఎంత మోడ్రన్గా మారిపోతున్నా ఆడవాళ్ళు ఈ మూడిటిని వదలకూడదని శాస్త్రం చెప్తుంది. ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేయటం వలన స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది, ఇల్లు క్షేమంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది ఆడవాళ్ళు ఈ మూడు పనులను కూడా ఇంటి పని మనుషులతో చేయిస్తూ ఉంటారు.
కానీ ఇంటి మంచి కోరుకునే స్త్రీలు మాత్రమే ఈ పనులు చేయాలి. గృహలక్ష్ములు మాత్రమే ఈ పనులు చేయాలి. పని మనుషులతో చేయిస్తే ఫలితం వారికి పోతుంది, కానీ మీకు రాదు. కనుక ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే మర్చిపోకుండా ఈ మూడు పనులు చేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది. కనుక ఆడవాళ్ళు ఎంత బిజీగా ఉన్నా సరే ఆషాఢ మాసంలో మాత్రం ఈ మూడు పనులు వదలకుండా చేయండి. అప్పుడే మీ ఇంట్లో లక్ష్మీ నివాసంగా మారుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఆషాఢ మాసంలో ఈ మూడు పనులు చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అమ్మవారి అనుగ్రహం, ఆ విష్ణుమూర్తి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.